మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu channel ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, మరి గత నెలంతా కూడా దేవుడు మనల్ని ఎంతగానో మరి అన్ని విధాలా కాపాడి అనేక కీడులు, అపాయాలు, మరి ఎన్నో ప్రమాదాలు, ఎన్నో అనారోగ్య సమస్యలు, ఎన్నో భయంకరమైనటువంటి ఒంటరి పోరాటము, సమస్యలు, శోధనలు, కష్టాలు, కన్నీళ్లు, ఎన్నో ఇబ్బందులు, ఎవరికి చెప్పుకోలేనటువంటి వేదనలు, అనేక రకాలుగా అపవాది శోధిస్తున్నప్పుడు కుటుంబాన్ని మరి రక్షించుకోవడానికి, కుటుంబాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి దేవుని దగ్గర నువ్వు కార్చిన కన్నీరు, దేవుడు నీకు ప్రతిరోజు ఇస్తున్నటువంటి వాగ్దానాలను బట్టి ఆ కాపుదల మరి ఎన్నో విధాలుగా నీ కుటుంబానికి తోడుగా ఉంటూ గత నెలంతా కూడా దేవుడు కాపాడినందుకు, ఆగస్టు నెలంతా కూడా దేవుడు మనకెంతగానో తోడుగా ఉండి అన్ని విషయాలలో నెమ్మది కలిగించి మరొక నూతన నెల సెప్టెంబర్ నెలను చూడటానికి దేవుడు కృప చూపించాడండి. ఆయుష్ ఇచ్చేది దేవుడే, ఆరోగ్యం ఇచ్చేది దేవుడే. ఆయన సన్నిధిని ఉన్న మనకి ప్రతి విషయంలో నెమ్మది కలుగ చేసేది దేవుడని విశ్వసించిన మన జీవితాల్లో మరొక నూతన నెలను చూసే కృపను దేవుడిచ్చాడు. ఇందును బట్టి ప్రభువుని స్తుతించండి, ఘనపరచండి. అయితే ఈ నెలలో, ఈ నూతన నెలలో, ఈ సెప్టెంబర్ నెలలో మరి దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, ఎందుకంటే ఈ నెల మాకు కూడా చాలా స్పెషల్. మరి ఈరోజు ఆ మరి సెప్టెంబర్ ఫస్ట్ దేవుడు తన కృప చొప్పున, తన ప్రణాళిక చొప్పున మా ఇరువురిని జత చేసినటువంటి సమయము, మా వెడ్డింగ్ డే, ఈ యొక్క స్పెషల్ డే దేవుడు మనకి స్పెషల్ గా ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, మీతో పాటు మాకు కూడా దేవుడు ఇస్తున్న అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము చూద్దాము. సమూయేలు రెండో గ్రంథము ఏడో ఆ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో ఆ నేను రెండో లైన్ నుంచి చదువుతున్నాను చూడండి. నీవు సెలవిచ్చి ఉన్నావు. ఎవరంటే దేవుడు మరి దావీదుకి సెలవిచ్చి ఉన్నాడు. నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడినట్లుగాక. ఇది మనందరికీ దేవుడు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం అండి. మీతో పాటు మేము కూడా రిసీవ్ చేసుకుంటున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు అందరికీ మరి దేవుడు అందరికీ వాగ్దానం ఇచ్చే దేవుడు కాబట్టి మీతో పాటు మేము కూడా రిసీవ్ చేసుకుంటున్నాం. దేవుడు నిన్ను ఆశీర్వ ఆశీర్వాదము నుండి, దేవుని యందు ఆశీర్వాదము నొందిన నీ కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడును. దేవుని యందు ఆశీర్వాదము నొందినటువంటి నీ కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడును. దేవుని అందేనండి ఆశీర్వదింప ఆశీర్వాదం ఉంది. ఆయన ఆశీర్వదిస్తేనే అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదం అవుతుంది. లోకంలో ఒకవేళ వారు మరి లోకంలో ఉంటున్న వారు కూడా వర్ధిల్లుతున్నారండి. లోకంలో కూడా వారు అన్ని విధాల క్షేమము, సమృద్ధి, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా అన్ని విధాల వారు కూడా క్షేమంగానే ఉన్నారు అనుకుంటున్నారేమో. అది శాశ్వతమైనది కాదు. దేవుని యందు ఉన్నటువంటి ఆశీర్వాదము, దేవుడు ఆశీర్వదించిన నీ కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడు. దేవుడు ఆశీర్వదింపబడిన కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడును. ఎలా నీ ఆశీర్వాదానికి సూచన, గుర్తు ఏంటి అంటే నీ బిడ్డ బిడ్డలు వర్ధిల్లుతారండి. అది దైవ మందిరములో ఒలీవ మొక్కల వలె నీ బిడ్డ బిడ్డలు వర్ధిల్లుతూ, నీ పిల్ల పిల్లల్ని చూస్తూ అన్ని విధాల సమృద్ధిని, మానసిక ప్రశాంతతను, సంతోషాన్ని, ఆనందాన్ని దేవుని స్తుతిస్తూ, అనేక ఆత్మలు రక్షిస్తూ, దేవుని సన్నిధిలో జాయ్ ఎంజాయ్ చేస్తూ, దేవుని పనిలో సాగుతున్నటువంటి నీ కుటుంబము, నీ బిడ్డ బిడ్డల్ని చూడటమే నీ ఆశీర్వాదం. ఇట్టి కృప మనందరి మీద దేవుడు మరి ఈ రోజు రిలీజ్ చేస్తూ మనకిచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి రిసీవ్ చేసుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము ప్రభువా. ఈ రోజు తండ్రి స్పెషల్ గా మరి ఎవరెవరైతే వెడ్డింగ్ డే, బర్త్డే జరుపుకుంటున్నారో బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభువా. గత నెలంతా కూడా మమ్మల్ని ఎంతగానో కాపాడారు. చిన్న బిడ్డలనైతే, యవ్వనస్తులనైతే, మీరు వృద్ధులనవుతాయి అందరినీ నాయన మీ రెక్కల మాటున భద్రపరిచినందుకు మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. మరొక నూతన నెలను మేము చూడటానికి మీరు కృప చూపించారయ్యా. ఎంతో మంది గత నెల గతించిపోయి ఉంటారు, కానీ వారిలో మేము ఉండకుండా సజీవులుగా ఉండటానికి మీ కృప చూపించినందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. మారు మనసు రక్షణ లేని బిడ్డలకు మారు మనసు రక్షణ దయచేయండి. విడిపోయిన కుటుంబాలను కట్టండి. కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి. మానసిక ప్రశాంతతను దయచేయండి. భారతదేశాన్ని దీవించండి. తెలుగు రాష్ట్రాల్ని దీవించండి తండ్రి. అయ్యా, ఎక్కడెక్కడైతే వైరల్ ఫీవర్స్ తోటి చిన్న బిడ్డలు ఇబ్బంది పడుతున్నారు, అట్టి బిడ్డలందరికీ కూడా స్వస్థతలు విడుదల చేస్తున్నాం యేసు నామములో తండ్రి. ఈ దినమంతా మాకు తోడుగా ఉండి నీ మహిమార్థమై తండ్రి, నేను నా కుటుంబము అనేక మంది ప్రజలతో నైనా నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను దయచేయమని, దినమంతా మాకు తోడుగా ఉండమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో ఈ నెలంతా కూడా ప్రభా అయ్యా బిడ్డల ప్రతి పనుల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాలలో అయ్యా రైతులు కావచ్చు, వారి జీవనోపాధులు కావచ్చు, వారి కుటుంబాలు కావచ్చు, వారి పరిచర్యలు కావచ్చు, సమస్తము ఆశీర్వాదకరంగా ఉండుటకు సహాయము దయచేయమని, ఈ యొక్క వాతావరణాన్ని అంతా కూడా మీ స్వాధీనంలో ఉంచుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise you.